హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్ డేస్లో ఒక సిస్టర్ కాంటాక్ట్ అయ్యారు ప్రమోషన్ కోసం. నేనైతే డెఫినెట్గా ఎస్ అని చెప్పాను. అండ్ ఇది ప్రమోషన్ అంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో జరిగేలాంటి ప్రమోషన్ కాదండి. ఇవి నా నా డబ్బులతో నేను కొనుక్కొని ప్రమోట్ చేస్తున్నాను. ఇవి వచ్చేసరికి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అండి. చిన్నవి వచ్చేసరికి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, పెద్ద వచ్చేసరికి ఫ్రేమ్స్. మనకి నచ్చిన కలరు అలాగే నచ్చిన ఫ్రేము కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ బిగ్ ఫ్రేమ్స్కి వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇలా స్టాండ్ ఇచ్చారు. ఇదైతే చాలా బాగుంది. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ నాకు అన్నీ నచ్చాయి కాబట్టి నేను ఆ సిస్టర్ని ప్రమోట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా ఫ్రెండ్కి కానీ కజిన్స్కి కానీ ఏదైనా చిన్నగా బడ్జెట్ రేంజ్లో return gift ఇవ్వాలి అనుకుంటే this is the best option అండి. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ అన్నీ బాగున్నాయి కాబట్టి నేను ప్రమోట్ చేస్తున్నాను. అయితే అమ్మ వచ్చి రెండు తీసుకెళ్ళిపోయారు, ఇంట్లో పెట్టుకుని మేము రోజు చూసుకుంటాము అని చెప్పి. సరే ఇన్ని ఉన్నాయి కదా అని చెప్పి ఇచ్చేసాను. యాక్చువల్గా ఈ ఫ్రేమే నాకు అన్నిటికంటే బాగా నచ్చింది. సో ఈ ఫోటో ఏదైతే ఉందో ఆల్రెడీ నా దగ్గర ఇంట్లో ఉంది అండ్ నా ఫోన్ స్క్రీన్లో కూడా అదే ఉంటుందన్నమాట. నేనైతే ఈ రకంగా ప్లేస్ చేశాను. మీకు కనుక కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, తను డీటెయిల్స్ అనేది ఇస్తారు. నేను ఈ రకంగా ప్లేస్ చేశాను. నిన్న మా యానివర్సరీ కదా, మా పుత్రరత్నం తీసిన ఫోటోను కూడా షేర్ చేస్తాను చూడండి. అమ్మ ఫేసే లేకున్నా అమ్మ ఫోటో తీశాడు. నాకు మోస్ట్ ఫేవరెట్ గ్రీన్ శారీ కట్టుకున్నాను. ఫైనల్లీ ఆఫ్టర్ సెవెన్ మంత్స్ ఈ శారీని కట్టాను. బయటకు ఎక్కడికి వెళ్ళలేదు, నో సెలబ్రేషన్, జస్ట్ ఒక సేమియా చేసి ప్రశాంతంగా డిన్నర్ చేసాము ఇంట్లోనే, అంతే. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.